ఏపీలో వచ్చే ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేయాలని భావిస్తున్న tdp janasena బీజేపీ పొత్తు చర్చల్లో చరమాంకానికి చేరుకుంటున్నాయి. ఇప్పటికే ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలతో చర్చించి వచ్చిన చంద్రబాబు మరోసారి రేపు ఢిల్లీ వెళ్లనున్నారు. అంతకుముందే janasena అధినేత పవన్ కళ్యాణ్తో తన నివాసంలో చర్చలు జరిపారు. అటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి సైతం ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. రాష్ట్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకుని 4 ఎంపీ సీట్లతో పాటు 6 ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని టీడీపీ janasena భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రతిపాదన బీజేపీ అధిష్టానం ముందు ఉంచి ఫైనల్ చేసుకునేందుకు రేపు ఢిల్లీ బయలుదేరి వెళ్లాలని చంద్రబాబు భావిస్తున్నారు. అయితే అంతకు ముందే ఇదే అంశంపై బీజేపీతో పొత్తుల్లో ఉన్న janasena అధినేత పవన్ కళ్యాణ్ తోనూ చంద్రబాబు ఇవాళ చర్చించారు. పవన్ ఉదయం చంద్రబాబు నివాసానికి వెళ్లి పలు అంశాలపై చర్చలు జరిపారు. అటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి సైతం టీడీపీ జనసేనతో పొత్తుపై చర్చించేందుకు ఢిల్లీ పెద్దల్ని కలిసేందుకు బయలుదేరి వెళ్లారు. ఇవాళ హైకమాండ్తో చర్చించి పొత్తును ఆమె ఫైనల్ చేసుకోవచ్చని తెలుస్తోంది. అనంతరం రేపు చంద్రబాబు ఢిల్లీ వెళ్లి దీన్ని ఖరారు చేసుకుంటారని సమాచారం. ఈ మేరకు పురంధరేశ్వరి టూర్లో అమిత్ షాతో పాటు జేపీ నడ్డా ఇతరుల్ని కలిసే అవకాశాలున్నాయి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.